అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు కొత్త మిర్చి రకాలకు సంబంధించి, ఇటు ఏసీ మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్లో పొజిషన్ ఎలాగుంది, సేల్స్ ఎలాగుంది, ముందు డేట్ చూద్దామండి. రైతులు కన్ఫ్యూజ్ కాకుండా, రైతులు కానీ వ్యాపారస్తులు. డేట్ చూస్తే డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు బుధవారం. సరుకులు బయట ఇతర ప్రాంతాల నుండి కొత్త కానీ ఏసీ కానీ పదహారు వేల ఐదు వందలు వస్తే ఆరు వేలు పైన కొత్త అయితే మార్కెట్లో ఉండటం జరిగింది. ఒక పదివేలు దాకా ఏసీలు రావటం జరిగింది. సరే, శాంపిల్స్ ఎన్ని పెట్టారని చూస్తే డెబ్బై ఎనభై వేలు తగ్గటం తక్కువేం పెడతలా. నిన్న కూడా యాభై ఒక్క వెయ్యి చిల్లర సేల్స్ అయిందండి. యాభై ఒక్క వెయ్యి అయింది నిన్న నమ్మకం. అంటే సేల్స్ ఉండబట్టే కదా అవుతుంది ఇది. సరే, ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. పాత రైతు సోదరులు కానీ కొత్త రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కొత్తగా కొత్త మిర్చి సరుకులు చూద్దాం. కర్నూలు డీడీ చూస్తే మంచి డిమాండ్గా ఉంది. అంటే క్వాలిటీ ఉండాలి, డిమాండ్ అంటే క్వాలిటీ ఉండాలి. మచ్చ కానీ ఏం లేకుండా బాగా డ్రై ఉంటే పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి కర్నూలు డీడీ. అదే పది ఎనభై ఒకటి వన్ జీరో ఎయిట్ వన్ కూడా మామూలుగా జనరల్గా పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్. దీంట్లో కొంచెం ముదురు రంగు ఉంటే పది ఎనభై ఒకటిలో కూడా ముదురు రంగు ఉంటే పదహారు పదహారు వేల ఐదు వందల దాకా జరుగుతుందండి. కొద్దిగా ముదురు రంగు, లైట్ రంగు కాకుండా ముదురు రంగు ఉంటే. దీంట్లో కలగలుపులు ఉన్నాయండి. అంటే కొద్దిగా వర్షానికి మన తుఫాను ప్రభావానికి కోత కోసి గ్రేడింగ్ లేకుండా తీసుకొచ్చి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, మంచి బాగా రంగులు ఉంటే పన్నెండు వేల దాకా కూడా జరుగుతున్నాయి ఈ డీడీ సెగ్మెంట్. త్రీ ఫోర్ వన్ కూడా డీలక్స్ క్వాలిటీ బాగా ఉంటే కనుక పదహారు వేలు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు దాకా జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ దేశవాళి అంటే ప్రకాశం వైపీ ఆరుమూరు కూడా అటు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా జరుగుతుంది. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ సంబంధించి పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు బాగా డ్రైగా ఉంటే పదిహేను వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి కొత్త మిర్చి రకాలు అంటే నేను చూసిన వరకు. ఇంకా మనం ఏసీ చూస్తే ముందు త్రీ ఫోర్ వన్ చూస్తే మార్కెట్ పదమూడు వేలు కానించి పదిహేడు వేలు డీలక్స్ అండి. పదిహేడు వేలు డీలక్స్ పదమూడు వేలు కానించి పదిహేడు వేలు దాకా జరుగుతుంది. అదే భద్రాచలం డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే పదిహేను వేలు ఐదు వందలు బాగా క్వాలిటీ పరంగా ముదురు కలర్ ఉండి <clears throat> బాగుంటే పదహారు వేలు ఇంకా ఎక్కడన్నా ఒక చోట ఎక్కువగా పదిహేను వేల ఐదు వందలు భద్రాచలం త్రీ ఫోర్ వన్. ప్రత్యేకించి ఎందుకంటే కొంతమంది భద్రాచలం కూడా ఊహించుకోకుండా భద్రాచలం సపరేట్గా ఎందుకు చెబుతున్నారంటే కొంతమంది రైతులు కలిసినప్పుడు వివరంగా చెప్పకపోతే అట్లానే ఉంచుకుంటారు. దేశవాళీ టైప్ వేరు, భద్రాచలం వేరు ఉంటుంది కాబట్టి దేశవాళీ డబల పట్టి వెడల్పు వస్తుంది మధ్య, భద్రాచలం వచ్చేసరికి సింగిల్ పట్టి వస్తుంది, సైజు ఉంటుంది కానీ సింగిల్ పట్టి వస్తుంది, ఇదే గుర్తుపెట్టుకోండి. తర్వాత డీడీ చూసుకుంటే డీడీ అయితే క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. పదమూడు వేలు కానించి పదిహేను పదిహేను వేల ఎనిమిది వందలు బెస్ట్లు ఉన్నాయి. డీలక్స్ ఉంటే పదహారు పదహారు వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి. నెంబర్ ఫైవ్ ఏసీ రకానికి మంచి డిమాండ్గా ఉందండి, వ్యాపారస్తులు అడుగుతున్నారు. కానీ టోటల్గా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేదు. నెంబర్ ఫైవ్ ఇవాళ పదిహేడు వేల ఎనిమిది వందలు కొంతమంది డీలక్స్ జరిగితే, ఏమన్నా హెవీ డీలక్స్లు సూపర్ క్వాలిటీలు ఉంటే పద్దెనిమిది వేలకు కూడా దాకా కొంటామండి క్వాలిటీ ఉంటే అని అడగటం కూడా జరిగింది. ఇవి త్రీ ఫోర్ వన్ నెంబర్ five మంచి quality, excellent quality, heavy deluxe జనరల్గా పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు అండి. తర్వాత మనకి తేజ మార్కెట్, తేజ మార్కెట్ పన్నెండు వేలు కాడి నుంచి మొదలై డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేలు అండి. ఏదైనా హెవీ డీలక్స్ అయితే పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు. కొంతమంది రైతులు కూడా నిన్న ఫోన్ చేయటం కామెంట్ అడిగారు, పద్నాలుగు వేల ఐదు వందలు కూడా జరిగిందని అంటున్నారంటే ఎక్కడన్నా ఒక లాటు జరిగితే జరిగినట్టు కాదండి. మార్కెట్లో జనరల్గా జరుగుతున్న మార్కెట్ పద్నాలుగు వేలు ఎక్కువగా పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు హెవీ డీలక్స్. రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి ఈ మాట మాత్రం, ఎందుకంటే పద్నాలుగు వేల ఐదు వందలు అనేది జనరల్గా జరగదు కాబట్టి ఎక్కడన్నా ఒక లాటు పది లాట్లు ఒక లాటు జరగవచ్చు. Three thirty four super ten విషయానికి వస్తే ఇవి చూసుకుంటే పదమూడు వేలు కానించి మొదలై పదిహేడు వేలు అండి డీలక్స్. డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేలు, సూపర్ టెన్ కానీ థర్టీ ఫోర్ కానీ. తర్వాత రకాలకు మనకి మార్కెట్లో బ్యాడిగి రకాలు టూ జీరో ఫోర్ త్రీ పదిహేడు వేలకు కూడా పెటపెటలాడుతుంది. ఏదైనా బాగా గుబ్బ బాగా లావుండి ముదురు ముదురు కలర్ ఉంటే ఏదైనా పదిహేడు వేల వందలు ఆ రేంజ్లో జరగచ్చాం, కానీ ఎక్కువగా పదిహేడు వేలు ఆ క్వాలిటీ లేవు. ఉండేవి కూడా పదమూడు పద్నాలుగు అంటే మీడియం మీడియం బెస్ట్లు. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కంటే కూడా సింజెంటా బ్యాడ్కి సేల్స్ ఉందండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి నాకు కనపడేయండి బిఎఫ్ రకాలు ఉండి మార్కెట్లో కూడా పెద్దగా హడావుడి లేదండి, పదహారు వేలు జరుగుతుంది డీలక్స్. దానికంటే స్పీడ్గా జరుగుతున్న market Syngenta Byadgi double five three one Syngenta పదహారు వేలు పదహారు వేల కొంత రెండు వందలు కూడా వేశారు దేశవాళ టైపు. తర్వాత రకాలు మనకి బంగారం బుల్లెట్, ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా ఉన్నాయి. బంగారం బుల్లెట్ పదహారు వేలు టాపు. ఏదన్నా క్వాలిటీ పరంగా బంగారం బాగా సైజు ఉండి, ఎందుకంటే దూరం నుంచి చూస్తే త్రీ ఫోర్ సెగ్మెంట్ లాగా ఉంటుంది, ముదురు కలర్ ఉండి బాగా సైజు ఉంటుంది. పదహారు వేల ఐదు వందలు వేసిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, కానీ ఆ క్వాలిటీ లేవు. క్వాలిటీ ఉన్నప్పుడే మనం జరుగుతున్న మార్కెట్ చెప్పుకోవాలి. జనరల్గా పదహారు వేలు దాకా జరుగుతుంది, పదమూడు వేలు కానించి బంగారం కానీ బుల్లెట్ కానీ.
తర్వాత మనకి two seventy three Kubera, two seventy three Kubera మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి, కొత్తవి వస్తున్నాయి. ఉంటే మార్కెట్ ఉంటే కనుక పదిహేను వేలు, బాగా డీలక్స్ అయితే పదిహేను వేల ఐదు వందలు అండి టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ. తర్వాత మనకి క్లాసిక్, క్లాసిక్ కొంచెం బద్ద టైప్ ఉండి, ఎందుకంటే త్రీ ఫోర్ మనకి త్రీ థర్టీ ఫోరు మన మూమెంట్లో మార్కెట్లో త్రీ థర్టీ ఫోర్ షార్టేజ్ అయినప్పుడు క్లాసిక్ ఎక్కువ వాడారు. ఆ క్లాసిక్ కూడా కొద్దిగా బద్ద టైప్ ఉండి లైట్ రంగు థర్టీ ఫోర్లో కలిసి కలర్ ఉన్నట్టుకుంటే పద్నాలుగు వేలు పైన జరుగుతుంది. కానీ కొంచెం ముదురు కలర్ ఉండి ఉంటే పద్నాలుగు వేలు టాప్ అనుకోవాలి, పదకొండు వేలు కాడి నుంచి. ఇంకా ఆర్మూరు, ఆర్మూరు టాప్ అయితే నాకు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పన్నెండు వేల ఏడు వందలు ఎనిమిది వందలు, పహా వేస్తే పదమూడు వేలు అండి. ఎక్కువగా నాకు సేల్ పరంగా కనపడింది పన్నెండు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు కనపడ్డాయి. ఏదైనా పదమూడు వేలు అయితే దాటితే లంక పదమూడు లోపే, పదమూడు పదమూడు లోపు ఆరుమూరు. తర్వాత మనకి షార్క్, షార్క్ కూడా అటు పన్నెండు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి షార్కు. ఏదన్నా అక్కడ పదమూడు వేల పద్నాలుగు వేల అంకె లేదండి అని చెప్పి రైతులు కూడా కొంతమంది అడిగారు నన్ను ఇవాళ మార్కెట్ మొత్తం తిరిగే క్రమంలో. సన్న కత్తు అంటే సన్నం టైప్, తేజ సన్న కత్తు, అవి తేజానా షార్కా అన్నట్టుకుంటే ఎనిమిది తొమ్మిది పద్నాలుగు వేలు అనుకోవటమే. లావు టైప్ అయితే పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు. తర్వాత రోమీ కూడా అంతంత మాత్రమే, స్టడీ మార్కెటే, పద్నాలుగు వేల ఐదు వందలు టాప్ అండి. ఎక్కువగా పద్నాలుగు వేల రెండు వందలు మూడు వందలు ఎక్కువగా చూశారు. కొంచెం సైజు తగ్గితే సైజు తగ్గే కొంది, రంగు తగ్గే కొంది క్వాలిటీ తగ్గిద్ది, ధర కూడా తగ్గిద్ది. ధర కరెక్ట్గా కరెక్ట్గా క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే కొత్త తాళైతే మంచి రంగు తాళైతే పదివేలు ఆ రేంజ్లో జరిగితే, ఏసీ తాళైతే ఎనిమిది వేల నుంచి ఎనభై ఐదు వందలు సీడ్ తాలు, డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ ఇతరత్ర తాలు. తేజ తాళైతే అరవై ఐదు వందలు, డెబ్బై ఐదు వందలు, ఎనభై ఐదు వందలు, తొంభై ఐదు వందలు. ఏంది ఈ టైపులో ఎందుకంటే రంగులు ఉంటాయి, వాటి కూడా రంగులు బట్టే, అటు కొత్త కానీ ఏసీ కానీ. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు, ఆరుమూరు తాలు, ఈ బ్యాడ్కి తాలు ఇవన్నీ కూడా ఐదు వేలు కానీ జరుగుతున్నాయి. ఐదు వేలు, ఆరు వేలు, అరవై ఐదు వందలు ఈ రేంజ్లో అయితే ఉన్నాయి. ఇవ్వండి గుంటూరు మార్కెట్లో ఈరోజు మిర్చి ధరల విశేషాలు ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.